Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు మన పదహారవ Eli's World garden meet లో ఉన్నాము. ఈ గార్డెన్ మీట్ కి కర్త కర్మ క్రియ ఎవరు అనుకుంటున్నారు తెలుసా? ఈవిడ అనుకుంటున్నారు కదా అందరూ. ఈవిడ కాదు, ఆ దబ్బ చెట్టు అండి.
అయ్యయ్యో!
ఈవిడ పెంచిన,
బజ బజ నేను పెంచిందాన్ని నాకు ఇచ్చేసారా?
అందుకనే ఈవిడ పెంచిన ఆ దబ్బ చెట్టు మీ అందరినీ ఇక్కడ తీసుకొచ్చింది.
ఓకే.
ఎందుకంటే నేను ముందర ఆల్రెడీ వీడియో తీసాను ఈవిడది.
తీసుకొచ్చింది.
అసలు నేను వండర్ అయిపోయాను. అప్పటికన్నా ఇప్పుడు సగం కాయలే కదా ఉన్నారు లక్ష్మి గారు. ఆ ఈవిడ పెట్టింది సీడుతో పెట్టారన్నమాట. ఈ దబ్బ చెట్టు అందరికీ చూపించాలని ఒక తపన. అసలు ఈవిడ ఎలా పెంచారు, ఆ నాలెడ్జ్ అంతా ఈవిడ త్రూ మీ అందరికీ ఇప్పించాలని ఈ గార్డెన్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిజానికి కర్త కర్మ క్రియ ఈవిడ, వీళ్ళ ఫ్యామిలీ మాట, వీళ్ళ కోడలు వీళ్ళ కొడుకు ఈవిడనే. జస్ట్ ఫర్ ఫన్ అలా చెప్పాను. అఫ్ కోర్స్ అది మటుకు చాలా major role, key role play చేసింది ఈ గార్డెన్ మీట్కి మటుకు ఆ దబ్బకాయ చెట్టు చేసింది.
మేజర్ రోల్.
మీ పేరండి?
సుచరిత అండి.
సుచరిత గారా?
మహా జాయిన్ చేసింది.
ఓకే. మీరు? గీతా గారు. వా, అబ్బో, మిమ్మల్ని మర్చిపోకూడదు, మిమ్మల్ని మర్చిపోకూడదు. వాటర్ లిల్లీ గీతా గారు. మీ పేరు? రూపా గారు. రూపా ఎలిస్ త్రీ. యా, మన లక్ష్మి గారు. హాయ్. మీ పేరు? ఉదయలక్ష్మి గారు రీసెంట్లీ జాయిన్ కదా. అక్కడ మన లక్ష్మీరావు గారు. మీ పేరు? భ్రమర గారు. అయ్యా, వచ్చారుగా మా ఇంటికి ఒకసారి కదా. Very good. ఇక్కడ మన విజయలక్ష్మి గారు, సుజనా గారు అప్పుడే ఎక్స్చేంజ్లు మొదలు పెట్టేశారు. రాధ గారు, మీ పేరండి?
పద్మ. పద్మ.
పద్మ గారు కొత్తగా వచ్చారు. మన శోభా గారు, అలాగే భారతి గారు వంట వండేస్తారు, కోసేస్తుంది వండేస్తుంది. Okay. Hi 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 hi. Jhansi గారు, రాధా గారు, హాయ్. మీ పేరు? ఎర్రజెండ ఎర్రజెండ నీయలో ఎర్రని జెండ నీయలో. ఎందుకంటే అందరికీ మంచిగా ఉంటది కలర్ అని ఇది సెలెక్ట్ చేశానండి. అంతే. ఇగోండి సంచీలతో పాపం అన్ని తెచ్చారు. ఇవి రాధా గారు తెచ్చారు, ఆవిడ అడిగినవి అందరికి. నేనేమో మన మాహి తెచ్చినవి అందరూ తెచ్చుకున్నారు అనమాట, ఒకరికొకరికి ఇవ్వడానికి. సో హోస్ట్ కూడా, మన హోస్టెస్ కు కూడా గిఫ్ట్లు తెచ్చారు అందరూ. అబ్బాయి ఎంత బాగా తెచ్చారో చూసారా ఎక్స్చేంజ్.
ఇదిగోండి welcome drink serve చేస్తున్నారు. మీ పేరుమా? అనుష. ఓకే. దేవి గారు కొంచెం లైటింగ్ సరిగా లేదు. ఇటు సైడ్ ఉండండి, రండి. ఓకే రండి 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 రండి. మీ పేరు? ఉమా గారా? రండి రండి. నేను ఈవిడ పాపం ఇదివరకే గార్డెన్ మీట్ నాకు పెడతానన్నా సరే వద్దని చెప్పాను. ఆల్రెడీ పెట్టారు కదా మళ్ళీ ఎందుకు అవసరం లేదని అన్నాను. కాకపోతే నేను ఈవిడ గార్డెన్ తీయడానికి వచ్చినప్పుడు ఆ దబ్బ చెట్టు ఏమైందంటే నన్ను అలా ఆకట్టేసుకుంది.
అయ్యో!
నేను అన్నాను, ఏమండి మీరు ఎలా గార్డెన్ మీట్ పెడతానన్నారు కదా పెట్టండి, ఈ దబ్బ చెట్టుని అందరికీ చూపిద్దాం అంటే పాపం సరే అని ఒప్పుకున్నారన్నమాట.
నా
ఆ హెవీ రెయిన్స్ అన్నారు, అయినప్పటికీ కూడా దేవుడు ఖచ్చితంగా కాపాడతాడని చెప్పేసి నేను ఈ రోజు పెట్టడం జరిగింది. మీరు ఏమాత్రం ఈ క్లైమేట్ కి ఏమాత్రం భయపడకుండా మీ అందరూ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హార్ట్ఫుల్ thanks అండి. ఆ చాలా దూరభారాల నుంచి వచ్చారు. రండి అంజనా గారు. ఈ అంజనా స్వామి కదా మీ పేరు?
స్వామి అదుటి ఆంజనేయ.
అంజనా లలితనా? నేను సౌమ్య అనుకున్నాను, సారీ. ఆ లలిత గారు వీళ్ళ కోడలు, వీళ్ళ కొడుకు ఈవిడికి చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు. ఈ గార్డెన్, గ్రౌండ్ గార్డెన్, పైన గార్డెన్ అంతా కూడా ఈవిడ చాలా డెవలప్ చేశారు. చాలా గ్రేట్ అన్నమాట, చాలా గ్రేట్. అంటే అన్ని కూడా ఎంత గ్రీనరీ చాలా బాగుంది. అయితే ఈవిడికి మనం ఒక చిన్న సన్మానం చేద్దాము, ఓకేనా? మన ఎలిస్ వాళ్ళ తరఫున.
అయ్యో! Red colour.
రండి ఇద్దరు. అయ్యో పాపం, ఒక్క నాకు తల్లి కూతురు రిలేషన్ కన్నా అత్త కోడలు రిలేషన్ చాలా ఇష్టం.
మేకలు కాదు చాలు.
ఎందుకంటే తల్లి కూతురు ఎలాగ కలిసి ఉంటారు కదండి, అత్త కోడలు తల్లి కూతురులో కలిసి ఉండడం చాలా గ్రేట్ కదా. సో ఈ రిలేషన్ నాకు చాలా ఇష్టం. అండ్ మీకు ఇష్టమైన డార్క్ రెడ్, డార్క్ రెడ్ కనకాంబరం.
అడిగి పుచ్చుకున్న గిఫ్ట్.
ఏ కాదు, ఇది నేను ఎలాగ మీకు ఇచ్చేదాన్ని. సో రెండు మూడు మొక్కలు మాట్లాడండి మీరు.
ఏం మాట్లాడాను?
అసలు ఈ గార్డెనింగ్ ఎలా చేయాలనుకుంటున్నారు, ఈ గార్డెన్ గ్రూప్ మన ఎలిస్ వరల్డ్ మీకు ఎలా ఉంది, ఈ మీట్లు ఎలా ఉపయోగపడుతున్నాయి, రెండు మూడు మొక్కలు మాట్లాడండి.
పట్టుకుంటా భారంగా ఉంది. నా పేరు లక్ష్మి అండి. నేను ఇక్కడ గార్డెనింగ్ అది చేస్తున్నాను. నాకు చాలా గార్డెనింగ్ చేయడం నాకు చాలా ఇష్టం. దానికి తోడేమో ఇలేష్ గారు కూడా నాకు బాగా ప్రోత్సహించారు. అంచేత నేను ఇంత దాకా డెవలప్ చేయగలిగాను. ఇంకా అందరూ వచ్చినందుకు నాకు చాలా సంతోషం. మా ఇంట్లో గార్డెన్ మీట్ పెట్టినందుకు కూడా చాలా సంతోషం.
మీరు అరేంజ్ చేసినందుకు మీకు చాలా, మేము మీకు చాలా thanks చెప్తున్నాము. చాలా కష్టానికి ఓర్చి, అంటే ఎంత గార్డెన్ మీటు అందుకే నేను ఎక్కువ ఇళ్లలో పెట్టట్లేదు, ఎందుకంటే చాలా స్ట్రెయిన్ మనకి, వాళ్ళకి బర్డెను, అందుకని
ఏ కానీ మాకేంటంటే మాకు బర్డెన్ లేదు. మాకు అందరూ వచ్చినందుకు చాలా సంతోషం.
పోన్లేండి, నిజమే.
అది.
Thank you అండి.
Thank you.
మీరుగా మీరు కూడా లలిత గారు, మీరు కూడా మాట్లాడండి రెండు మూడు మొక్కలు.
నాకు కొంచెం ఎక్కువ మాట్లాడాలంటే కొంచెం టెన్షన్ ఇదవుతుంది.
పెద్దవాళ్ళు కదా, కొంచెం
thank you. ఇక్కడ మీరందరూ ఒక చిన్న ఇన్విటేషన్ మీద అందరూ వచ్చేసినందుకు thank you so much. నా తెలుగు కొంచెం ఇటటుగా ఉంటుంది, ఏమనుకోవద్దు.
ఏం పర్లేదండి. ఈ స్పేస్
ఒకవేళ
ఆ!
రావడమే ఒక రంగా అదృష్టం.
ఒకవేళ ఏ రకమైన పొరపాట్లున్నా జరిగినా మమ్మల్ని క్షమించండి.
ఆ!
పొరపాట్లు కాదులేండి. ఇప్పుడు చిన్న చిన్న మన పెద్ద పెద్ద ఫంక్షన్స్ చేసినప్పుడే ఏదో చిన్నవి జరుగుతాయి.
అవును.
ఇది మనందరం కూడా చెప్పాలంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఈ
కలిసి
ఆ!
రోజున ఇలా కలుసుకున్నాం.
ఆ!
గార్డెన్ మీట్ కోసం వచ్చినందుకు చాలా సంతోషం.
అదే ఒక ఫ్యామిలీలా ఏర్పడింది.
అది.
సంతోషాలు అలాగే పంచుకుంటున్నాము, ఏమైనా దుఃఖాలున్నా కూడా అలాగే షేర్ చేసుకోవడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. ఈ మనకి వాట్సాప్ గ్రూప్ అనేది చాలా ఆనందం అనిపిస్తుంది అది. అయితే ఇప్పుడు మనకి చిన్న మీకు నాలెడ్జ్ కూడా షేర్ చేసి మన గ్రూప్ లో పెట్టిన కాంపిటీషన్స్ లో విన్ అయిన వాళ్ళకి ఇక్కడ గిఫ్ట్ కూడా ఇచ్చేసి, ఎందుకంటే మా ఇల్లు ఎక్కడో ఉంటది కదా, మా ఇంటికి రావాలంటే కష్టం. సో ఇలాంటప్పుడే నేను అది ఏర్పాటు చేస్తున్నాను. అయితే గార్డెనింగ్ అనేది అందరూ చేయండి. చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు ఈసారి, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే ఈ రైనీ సీజన్ మనకి చాలా మంచిది. ఆ, అంటే అన్ని రకాలు వేసుకోవచ్చు, ఎక్సెప్ట్ తీగ చిక్కుడు తప్ప మీరు అన్ని కూడా వేసుకోవచ్చు. అందులో కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అని వచ్చింది. అది తీగ అయినప్పటికీ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ పేరులో ఉన్నట్టుగానే పెంచుతున్నారు. కాకపోతే అట్ the same time ఇప్పుడు పురుగులు అటాక్ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పురుగుల నుంచి మీరు తప్పించుకోవడానికి మంచిది నేను ఇప్పుడు ఒక పెస్టిసైడ్ చెప్తున్నాను. అది వేప నూనె అయితే మటుకు కాదు. అదేంటంటే ఆ లసున్ అంటే తెలుసు కదా, గార్లిక్, దాన్ని ఏమంటారు తెలుగులో, వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, వెల్లుల్లిపాయ గర్భాలు అంటారు చూడండి, చిన్న చిన్న ఉంటాయి, పెద్ద పాయ కాదు. అవి ఐదు ఐదు వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం చితక్కొట్టండి, అంటే కచ్చాపచ్చాగా దంచామంటారు చూసారా, అలా దంచి వన్ లీటర్ వాటర్లో ఓ కొద్దిగా ఒక వన్ ఫైవ్ అవర్స్ అలాగా దాన్ని సోక్ చేయండి. సోక్ చేసిన తర్వాత అందులో కొద్దిగా పసుపు కలిపేసి ఆ, దాన్ని అంటే వడగట్టండి. వడగట్టి దాన్ని మీ మొక్కలకైతే స్ప్రే చేసుకోండి. అది రెగ్యులర్గా I mean every వీక్కి ఒకసారి మీరు అలా స్ప్రే చేయగలిగితే కనుక మీకు గొంగళి పురుగులు కానీ ఆకుముడత అలాంటిది కానీ ఏవి కూడా రావు. నేను ట్రై చేశాను. అందరూ ఎక్కువ బాధపడేది ఏంటంటే మిల్లీ బగ్స్ తో చాలా బాధపడతారు కదా, మిల్లీ బగ్స్ కి ఎట్ ఏ టైం పోయిందండి. చాలా బాగా అంటే చాలా బాగా ఉపయోగపడింది. అఫిడ్స్ కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇది రెగ్యులర్ గా ఈ రైనీ సీజన్ అంతా కూడా వర్షాలు ఆగినప్పుడు కొట్టడానికి ట్రై చేయండి. మీ మీ యొక్క గార్డెన్ అయితే పెస్ట్ ఫ్రీ ఉంటుంది, నాది భరోసా. ఇందులో తగ్గ డబ్బులు ఖర్చు పెట్టేది ఏమీ లేదు. మన ఇంట్లో అందరికీ వెల్లుల్లిపాయ అవసరమే కదా, ఖచ్చితంగా మన ఇంట్లో ఉంటుంది. పసుపు కూడా గార్లిక్ ఈ రోజు ఇవాళ రేపు టర్మరిక్ అందరూ పంచు మనం పెంచుకుంటున్నాం కాబట్టి ఆ ప్రాబ్లమే లేదు. ఓకేనా, ఇది మీ అందరికీ ఉపయోగపడుతుంది. అలాగే ఆల్రెడీ ఎండాకాలంలో మీలో ఎంతమంది సాయిల్ ఎండబెట్టుకున్నారు? సాయిల్ మా సాయిల్ నేను ఎండబెట్టుకున్నానండి అన్న వాళ్ళు చేయొద్దండి. సాయిల్ సాయిల్ మన పాటింగ్ సాయిల్ ఎవరు ఎండబెట్టారు?
పాటింగ్ సాయిల్.
ఎండలకి ఎండబెట్టలేదు మీరు? ఎండాకాలం ఎండబెట్టాలి, ఎందుకంటే మనకి okay very good very good.
Soil very good very good. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇంకొకటి, ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ మనం పెస్ట్ కంట్రోల్ గురించి చెప్పాం కదా, at the same time pesticide sorry pesticide అయిపోయింది కదా, ఫెర్టిలైజర్ కూడా మనకు అవసరం కాబట్టి ఫెర్టిలైజర్ ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడతా ఉంటే ఎవరైనా మళ్ళీ ఆ ఇది వేస్తారా, దాని పేరు ఏమంటారు, లిక్విడ్ ఫెర్టిలైజర్లు ఇస్తారా? ఇవ్వరు కదా. ఇప్పుడు మీరు చేయాల్సిన పని అంతా ఏంటంటే బోన్ మీల్ తీసుకోండి, అదేవిధంగా రాక్ ఫాస్ఫేట్ తీసుకోండి, మళ్ళీ గొర్రె గొర్రె మేకల ఎరువు కానీ ఆవుల ఎరువు కానీ బాగా మాగింది, అండర్లైన్ చేసుకోండి, బాగా మాగింది. తడి తడి చేస్తే గ్రబ్స్ వస్తాయి, మొక్కలన్నీ పోతాయి, మళ్ళీ నన్ను తిట్టకూడదు. బాగా మాగింది అది తీసుకోండి. అదే విధంగా వేపపిండి, కొద్దిగా ట్రైకోడర్మా విరిడి కూడా వీటిలన్నిటిలో కలపండి, కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కూడా కలిపేసుకోండి. కలిపేసుకుని ప్రతి మొక్కకి మీ మొక్క సైజుని బట్టి అయితే గుప్పుడు లేకపోతే రెండు గుప్పిళ్ళు మంచిగా డిగ్ చేసి వేసేసి మట్టి పెట్టేసుకున్నారనుకో, ఈ వర్షాకాలం మూడు నెలలు మీరు ఎలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వకపోయినా కానీ మీ మొక్కలన్నీ సేఫ్ జోన్ లో మంచి మంచి పళ్ళునిస్తాయి. ఎలాగ వర్షం వాటర్ లో మినరల్ మినరల్స్ అవన్నీ ఉంటాయి, మంచి వాటరు, ప్లస్ దానికి తోడు ఇది సాలిడ్ ఫెర్టిలైజర్ తోడై ఉండడం వల్ల మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ రెండు ఫాలో అవ్వండి. ఈ వర్షాకాలము అందంగా పండించుకుని ఇంటిల్లి పాది మంచిగా తినండి. ఎందుకంటే మనకి పని చాలా తక్కువ వర్షాకాలం, ఎందుకంటే మొక్కలకి నీళ్ళు ఏం పెద్దగా వేయక్కర్లేదు.
నీళ్ళు పెట్టక్కర్లేదు.
అదే సమ్మర్ సీజన్ లో అయితే టూ టైమ్స్ వేయాలి, ఎక్కాలి దిగాలి, ఎలా ఉన్నావు ఎలా ఉంటే కంగారు పడిపోవాలి. మనం పెస్ట్ కంట్రోల్కి ఒకటి చూసుకుని ఈ ఫెర్టిలైజర్ ఒకటి వాడేస్తే మనం కోసుకోవడమే కోసుకోవడం. ఓకేనా? హ్యాపీ?
తగ్గింది వర్షం తగ్గింది ఇప్పుడు మీకోసం.
ఓకే. కాదు.
యా.
గా చెప్పాలంటే ఈ వర్షాలు దీన్ని బట్టి కూడా మీరు ఇంత ధైర్యంగా మీట్ పెట్టించారు. చాలా సంతోషం.
ఏమండి, మన మనసు మంచిదైతే
కదా!
అంతే,
మనకి ఎప్పుడు మంచి జరుగుద్దండి. ఆ కాన్సెప్ట్ ఉన్నది. మనం ఎవ్వరికి ఏ హాని చేయకూడదు.
మీ
మనం పాజిటివ్ గా ఆలోచించాలి, పాజిటివ్ మైండ్.
మనం మనం హెల్ప్ చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు, కీడు మటుకు ఎవరికి చేయకూడదు. అది ఉంటే కనుక దేవుడు ఖచ్చితంగా కాపాడతాడు. పాపం మీనా కూడా ఉంది, వర్షం వచ్చేసా వర్షం ఏం వర్షం రాదు. నేను ప్రేయర్ చేసుకున్నప్పుడు దేవుడు జస్ట్ జలకిస్తాడు, ఎంతవరకు నమ్ముతుందా నా పిల్ల నన్ను అనేసి. అయినా నేను నమ్ముతాను, దేవుడు మన సేఫ్ గా ఇంటికి పంపిస్తాడు. ఈ వర్షం మన దీనికి ఏమాత్రం ఆటంకం కాదు. Thank you my Lord, thank you Jesus. ఓకేనా? Thank you అండి, thank you so much.
Thank you అండి మీకు కూడా.
And competition గురించి చెప్పాను కదా, నాకు మన గ్రూప్ ని అంటే ఎవరు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అడిగినా చెప్తాము. మిది మీద పంట ఇంట్లో వంట అనే కార్యక్రమం కూడా పెట్టాము, ఎందుకంటే మనం పండించుకుని వండించుకుని ఎలా చేస్తున్నారో తెలుసుకోవడానికి. అదే విధంగా క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెక్షన్ పెట్టాము. ఎవరికి ఏ క్వశ్చన్స్ అనవసరమైన అవి అవసరం లేని టాపిక్స్ ఏం లేకుండా ఎవరికి ఏం అవసరం ఉంటే దానికి ఆన్సర్ చెప్పేలాగా. ప్లీజ్ బీ సిట్ డౌన్, ఏం అవ్వదు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి, ఏ ఏం జ్వరం రాదు ఏమి రాదు, మీరు కూర్చోండి, నేను చెప్పింది నిజం అవుతుంది, మీరు కూర్చోండి, ఏమవ్వదు.
అంటే జ్వరాలు వచ్చినాయి ఏడుకొచ్చాయి.
ఏ ఆ తర్వాత ఇంకా ఏంటంటే ఆ మనకి మదర్స్ డే రోజు, అదే విధంగా ఫాదర్స్ డే రోజు, అలాంటి రోజు చిన్న చిన్న కాంపిటీషన్స్ అయితే మనం నిర్వహించడం జరుగుతున్నది. అలా మదర్స్ డే రోజు నేనేం చెప్పానంటే మన గార్డెన్ కి సంబంధించిన పిక్ తో పాటు ఒక మంచి కొటేషన్ పెట్టమని చెప్పాను. ఏసియా ప్లీజ్ తండ్రి, నా విశ్వాసం నాయనా యేసు ప్లీజ్ ఆపేయండి తండ్రి, వెళ్ళిపోకండి వెళ్ళకండి,
పోతుందని.
ఆపలా ఆపలేదు ఏమయ్యా.
ఆపుతాడు.
విజయ గారు హాయ్. కొత్తగా ఎవరు? మాన్సా ఎక్కడ? హాయ్ హాయ్. మీ మీకు ఇందాక సుచరిత గారు, వెరీ గుడ్.
మహాతో వచ్చాను.
ఓ
అంటే నన్ను పలకరియరా? నేను నన్ను చెప్పరా? అలా అలా తిప్పేస్తున్నారేంటి కెమెరాని? నేను లేనా ఇక్కడ?
అదే నాకు లోపల ఉంది dialogue, old is old is gold అని లోపల అదే ఉంది నిజంగా. రియల్లీ ఇంకా అంతలా చూపించకూడదు నిన్ను. First meet. అయ్యా హాయ్ రాధ గారు, హాయ్ హాయ్ చెప్పండి మీ అందరూ. ఇగో అందరూ కూడా సీడ్స్ సాప్లింగ్స్ అన్ని పంచుకుంటున్నారు. జేడ్ ప్లాంట్ దగ్గర నుంచి అబ్బా ఇగో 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 రకరకాలు. సందర్భంగా ఒక కొటేషన్ రాయమని చెప్పాను వాళ్ళ గార్డెన్ పిక్ తో. అందులో గ్రూప్ టూ నుంచి గెలిచిన వాళ్ళు అయితే రాధా గారు. రాధా గారు రండి, ఎక్కడున్నారు రండి. మూడు గ్రూప్స్ ఉన్నాయి. సెకండ్ గ్రూప్ నుంచి ఓకేనా? అదే విధంగా మట్టి అంటుకుంటుంది సార్, ఇలా దగ్గర దూరంగా పట్టుకోండి. అదే విధంగా ఆ క్విజ్ లో అనుకుంటాను ఇంకొకసారి గెలిచారు. ఆ సందర్భంగా ఇప్పుడు మనకి ఆవిడకి సాప్లింగ్స్ ఇస్తున్నాం, వెజిటబుల్ సాప్లింగ్స్. ఈసారి నుంచి రెగ్యులర్ గా పెడతాను ఇలాంటివన్నీ, యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయండి. ఇప్పుడా? ఇప్పుడు కూడా పెడతాండి రాధా గారు. ఇప్పుడు కూడా క్విజ్ పెట్టమని అడుగుతున్నారు, అలాగే టైం దొరికింది కదా పెడదాము. సైలెంట్ గా ఉండాలి. క్విజ్ లో గెలిచిన వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి గిఫ్ట్ ఉండదు, అది కండిషన్. ఓకేనా? ఐడియా బాగుందా? ఇదిగోనండి క్విజ్ లో గెలిచినందుకు వెజిటబుల్ సాప్లింగ్స్ ఇవి, హై ఈల్డ్ వెరైటీ అన్ని కూడా. ఆ తర్వాత కాయించి మీరు పెట్టాలి, సరేనా? ఓకే. అలాగే మన ఎలీస్ వాళ్ళ తరఫున అందరికీ ఇప్పుడు ఏం పంచి పెడుతున్నామంటే double petal pink rain lily. ఓకేనా? అందరికి వచ్చిన వాళ్ళు అందరికీ ఇస్తాం ఇవి. ఓకేనా? ఆ వెళ్ళేటప్పుడు ఇవ్వాలా, ఇప్పుడు ఇచ్చేయమంటారా? ఆ సైలెంట్ గా ఉంటేనే కండిషన్, కండిషన్ అనేది అప్లికబుల్. ఇది చిన్నగా ఉందని అనుకోకండి, ఖచ్చితంగా బాగా వస్తుంది. బల్బ్ ఉంది, అన్నిటికీ బల్బ్ తోటి ఇస్తున్నా. ఇదిగోండి డబల్ పెటల్ లో రైన్ లిల్లీ పింక్.
గారు ఎలిజబెత్ గారికి మా తరపు నుంచి gift, water lily gift.
చెట్టే ఇస్తాలే, చెట్టే చెట్టు. Wow, thank you, thank you so much. ఒక ఫోటో కూడా తీవా?
Photo కూడా వచ్చింది కదా, ఫ్లవర్ ఉంటే కూడా బాగుండిపోను.
ఫోటో ఫోటో ఫ్లవర్, అగో ఫ్లవర్ తో ఇచ్చారు. రియలీ నా నా favourite colour yellow.
ఫ్లవర్ ఉంది.
Thank you, thank you so much అండి.
Thank you.
With bud.
అమ్మ ఒకసారి పట్టుకోండి అది.
ఏమండి
ఓకే, అప్పుడు అందరికీ పంచుతా, మళ్ళీ అందరికీ పంచుతా.
అప్పుడు అందరికీ పంచుతాను.
అమ్మ ఇటు చూడండి.
ఇప్పుడు మన హోస్టెస్ లక్ష్మి గారికి సుజనా గారు ఒక గిఫ్ట్ ఇస్తున్నారు. క్లాప్స్ మారో, క్లాప్స్ మారో. ఎల్లో నెత్తిమల్లి, వైట్ డిసెంబరాలు, jade plant, cactus. Wow wow, very good, very good, very good, very good, super super super.
అది బాగుంది. అది ఒక ఆకు పెట్టిన వస్తుంది.
ఇక్కడ ఇలా తీయడం చాలా ఇష్టం, ఎందుకంటే వీళ్ళింట్లో చాలా చిన్న చిన్నపిల్లలు ఎక్కువ ఉంటారు. వీళ్ళ మనవరాలు అండ్ తన ఫ్రెండ్స్ అందరూ కూడా. ఏది తను, ఇదిగో ఇదిగో లక్ష్మి గారి మనవరాలు మాట. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఇవాళ ఇంకా తక్కువ మంది వచ్చారు. ఏరి మీ ఫ్రెండ్స్ అందరూ బయట స్కూల్లో ఉన్నారా? Okay okay. ఇదిగోండి బయట చల్లటి వర్షము, లోపల వేడి వేడిగా అప్పటికప్పుడు పకోడీలు వేసి పెడుతున్నారు అనమాట. ఈ స్నాక్స్ అన్ని కూడా వేడి వేడి పకోడీలేనా? వేడిగా ఉన్నాయా? ఇంకోండి అందరి కోసం రిటర్న్ గిఫ్ట్స్ ఈ గులాబీ మొక్కలు ఇస్తున్నారు అనమాట లక్ష్మి గారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి రిటర్న్ గిఫ్ట్స్. వీళ్ళు పాపం వర్షంలో చాయ్ తాగుతున్నారు, చాయ్ తాగుతా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. ఓకే, ఇప్పుడు అందరికి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు అన్నమాట లక్ష్మి గారు. రాధా గారు ఇవ్వండి ఇవ్వండి, ఒక్కొక్కటి తీసుకోండి. ఇవ్వండి, తీసుకోండి, తీసుకోండి. Thank you.
నేను లేనబ్బా, నేను వెళ్ళిపోయాను.
తీసుకోండి. తీసుకున్న వాళ్ళు అలా కొంచెం జరిగితే మిగతా వాళ్ళు తీసుకుంటారు వరుసగా.
ఆ ఊరి పేరు కదా. ఓకే.
రెండు రెండు మూడు బయటలు ఇద్దరు కానీ ఉండండి. చాలా సంతోషం అనిపిస్తున్నది.
భారతి గారు, గార్డెన్ మీట్ ఎలా ఉందండి?
గార్డెన్ మీట్ అయితే సూపర్ సూపర్ గా ఉంది. వర్షంలో కూడా అసలు ఇంతమంది వచ్చారంటే చాలా సక్సెస్ అయ్యారు మీరు.
Success hundred percent.
All the best Eli's garden.
Thank you.
Hi,
Vijayalakshmi గారు, ఎలా ఉంది గార్డెన్ మీట్?
అమేజింగ్ అండి, చెప్పటానికి మాటలు రావట్లేదు.
నచ్చిందా? అవునా?
మీరు వన్ హ్యాండ్ సింగిల్ హ్యాండ్ తోటి ఇదంతా హ్యాండిల్ చేస్తున్నారు చూడండి, చాలా గ్రేట్ అండి మీరు.
Thank you.
చాలా చాలా బాగుంది. నాగరాజ్
నాగరాజు గారు కూడా. అవునవును,
ఏది ఎక్కడ ఉన్నారు ఆయన?
అవునా?
ఆ, అవునవును,
అవును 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 అంతే అక్క, very good, thank you.
correct, very good.
Lakshmi గారు, ఏ, లక్ష్మి గారు, గార్డెన్ మీట్ ఎలా ఉంది? గార్డెన్ మీట్ ఎంజాయ్ చేశారా?
చాలా బాగుందండి.
నాకు ఈ గార్డెన్ మీట్ హైలైట్ ఏంటంటే నేను ఇచ్చిన విత్తనాలు ఆవిడ తిరిగి నాకు ఇచ్చారన్నమాట.
అవును,
డార్క్ గ్రీన్ రౌండ్ సొర మచ్చలది. Thank you madam, thank you so much. Enjoy చేశారా?
Thank you. చేసాం, చాలా బాగుంది.
मेहर बोलिए, कैसा है आज का गार्डन मीट?
జబర్దస్త్.
ఎంజాయ్డా?
Yes.
Thank you. Shobha, ఎలా ఉంది గార్డెన్ మీట్? ఎంజాయా? ఫుల్ ఫుల్లా? రాధా గారు ఇక్కడ ఎక్కడ? ఝాన్సీ, ఝాన్సీ, సారీ రాధా గారు, ఝాన్సీ. నేను ఎప్పుడు రాధా అని పిలుస్తున్నాను మిమ్మల్ని. ఝాన్సీ గారు, ఎలా ఉంది గార్డెన్ మీట్?
పర్లేదు. It's so superb అండి. ఇది లేడీస్ అందరు గెట్ టుగెదర్. ఈ గార్డెన్ మీట్ అనేది చూడండి, మంచి సీజన్, వర్షంతో పాటు మనకి మొక్కలు ఇంపార్టెంట్ కదా. ఎలిజబెత్ గారికి, ఎలీస్ వరల్డ్ గారికి thank you so much అండి.
మీ అందరికీ చాలా,
చాలా ఎంజాయ్ చేసామండి. Thank you so much.
మీరు లేకుండా నేను లేను.
పర్లేదు, అయినా సరే కానీ ఇంత మంచి లైక్ మైండెడ్ పీపుల్ అందరితో కలవడము, మీరు ఇలాంటి మీట్ పెట్టడము, thank you so much అండి.
వర్షంలో కూడా గార్డెన్ మీట్ ని సక్సెస్ చేశారు. ఫీలింగ్ వెరీ
అవునండి, great great really, thank you so much.
Okay అండి, ఓకే. మీరు ఎలా ఉంది గార్డెన్ మీట్?
సూపర్ గా ఉందండి. ఇది ఇది కూడా ఒక పండగల చాలా బాగుందండి.
సూపరా? నచ్చిందా?
సూపర్.
Thank you. Radha గారు, మాట్లాడవేంటమ్మా బాబు నువ్వు మెయిన్ క్యాండిడేట్. ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. ఇంకా మీరు చెప్పిన రెండు టిప్స్ మాత్రం అమోఘము. ఖర్చు లేని టిప్ చెప్పారు. ఖర్చు లేకుండా మాకు ఎలా ఫర్టిలైజర్ కూడా చెప్పారు, పెస్టిసైడ్స్ కూడా చెప్పారు. చాలా ఎంజాయ్ చేశాము. హోస్ట్ ఇచ్చిన స్వీట్, పకోడీ అవి, ఇంకా మన రెడ్ డ్రెస్ అంతా అంతా సూపర్ సూపర్.
అంతా బాగుందా? ఓకే జెన్నీ, జరా two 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 three words garden meet.
Yeah, feeling very happy. Thank you, Eli's World, and thank you, the host also. Thank you for the nice gift, and uh, God bless you all.
Thank you, thank you. ఇంకా ఎవరు బైట్స్? మీరు ఫస్ట్ టైం గార్డెన్ మీట్కి వచ్చారు కదా, ఎలా ఉంది గార్డెన్ మీట్?
బా సంతోషం అండి. ప్రకృతి అంటే నేను చూసాను, ఇంట్లో పెంచినాను కానీ నేను ఇంతగా ఇంకా ఇట్లా పెంచాలని నా కోరిక. చాలా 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 నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా తక్కువే.
నచ్చిందా మీట్ మీకు? మళ్ళీ మళ్ళీ వస్తా ఉంటారా?
సూపర్, ఓ తప్పకుండా.
Thank you, thank you so much అండి, thank you.
గారు అమీర్పేట నుంచి వచ్చారు. గార్డెన్ మీట్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి. అందరినీ కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇలా మొక్కలు తీసుకొని ఆ, ఇప్పుడు అమ్మ మొక్కల్ని ప- ఇస్తున్నారు కదా, చాలా హ్యాపీగా ఉంది.
ఎంజాయ్ చేశారా?
చాలా ఎంజాయ్ చేసాము. మళ్ళీ మళ్ళీ వస్తాం.
Thank you. మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు?
మహా.
మహి, thank you రాబాయ్.
మన Eli's World sixteenth garden group చాలా బా చాలా బాగుంది.
గార్డెన్ గార్డెన్
చాలా బాగుంది.
ఉమ్, తర్వాత లక్ష్మి గారు చాలా బాగా హోస్ట్ చేశారు. ఇంకా అంజలి గారు అయితే మాత్రం హాస్పిటాలిటీ చాలా బాగుంది.
అంజనా గారు సూపర్.
స్నాక్స్ స్నాక్స్ అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము snacks.
వేడి వేడి పకోడీలు వర్షంలో కదా. Yeah, badusha కూడా అప్పటికప్పుడు చేసి ఇచ్చారు.
Thank you,
అసలు గ్రేట్ అబ్బా. Thank you, thank you.
thank you for return gift. చాలా బాగుంది. Thank you, thank you.
Okay, hello Vijay, ఎలా ఉంది ఈరోజు మీటు?
నోట్తో కానీ మాటలతో కానీ ఎక్స్ప్రెషన్స్తో కానీ చెప్పలేకుండా ఉంది. అండ్ మాకు బ్యూటిఫుల్ రోజెస్ గిఫ్ట్ ఇచ్చారు. బ్యూటిఫుల్ రోజెస్కి రోజెస్ ప్లాంట్స్ గిఫ్ట్ ఇచ్చారు. Thank you so much Alice ma'am, ఇలాంటి మంచి మీట్ పెట్టినందుకు. ఒకే ఒక మీట్ మిస్ అయ్యాను నేను. I never meet I never miss any meet.
Okay, next మీట్కి రెడీగా ఉండు.
Thank you ma'am.
Okay, bye bye bye.
Yeah, thank you ma'am.
Sir మీ పేరు?
శ్రీనివాసులు అండి. నేను సెంట్రల్ పీడబ్ల్యూడిలో చీఫ్ ఆర్కిటెక్ట్ వర్క్ చేస్తాను. So I'm very happy to join your Alliance Eli's World and hope that will get a cooperation from you for upcoming my terrace garden.
Thank you sir, thank you so much. Definitely sir, definitely.
Thank you అండి.
మీరు జావేద్, మీ పేరు జావేదే కదా?
జావేద్ షేక్.
జావేద్ కూడా లేట్ వచ్చారు పాపము.
ఆహా, కొంచెం లేట్ అయింది మ్యామ్.
పర్వాలేదు, నెక్స్ట్ టైం మళ్ళీ మనం టైంకి కలుద్దాం.
లైక్
ఈసారి వర్షం కదా, అందుకని అడబడి అయింది కొంచెం.
టూ అవర్స్ వాటర్లోనే సరిపోయింది నాకు వర్షంలో అయితే.
అయ్యో
బయలుదేరడం ఆన్ టైం రైట్ అయినా కానీ మ్యామ్, ఇక్కడ మన ప్రశాంతి మ్యామ్ ఉన్నారు కదా, అక్కడ మినిస్టర్ మీటింగ్లో స్ట్రక్ అయ్యాను. అక్కడ నుంచి అటు ఇటు అంటూ ఈ టైం అయింది రీచ్ అయ్యాడు.
అయ్యో పర్వాలేదు, Next time and time.
Thank you.
Thank you Srinath garu. Thank you.
Thank you, thank you అండి, thank you, thank you so much. మీరు ఫస్ట్ టైం వచ్చారు కదా, మీట్ ఎలా ఉంది?
అవునండి, చాలా చాలా బాగుంది. మా ఫ్రెండ్ రాధ గారు ఆ, తను తీసుకొచ్చారు.
రాధా గారు తీసుకొచ్చారు మిమ్మల్ని. Thank you రాధా గారు.
ఎప్పుడు పిలుస్తా ఉంటారు కానీ నేను ఎప్పుడు రాలేదు. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చాలా బాగా జరిగింది.
అవునా? మీ పేరు మళ్ళీ ఒకసారి చెప్పండి.
Thank you. నా పేరు పద్మ అండి.
పద్మ గారు. Okay, thank you so much for coming అండి.
okay, thank you అండి.
Thank you.
Thank you.
Hi.
Hi.
ఇవాళ మీట్ ఎంజాయ్ చేసేవారా నాన్న నువ్వు?
ఆ గార్డెన్ చాలా బాగున్నాయి. చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. కలర్ఫుల్ లీవ్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి.
ఆంటీలు అందరూ ఎలా ఉన్నారు నీకు?
బాగున్నాయి.
ఇంతమంది ఆంటీలు నచ్చారా?
ఆ
Okay okay, thank you.
Welcome.
మరి ఇంత వర్షంలో కూడా వచ్చిన మీ అందరికీ చాలా thanks. అదే విధంగా లక్ష్మి గారి ఫ్యామిలీకి, వాళ్ళ కొడుకుకి, కోడలికి, ఆవిడికి ఎంత కష్టపడి ఎంత మీట్ అరేంజ్ చేశారు. నిజంగా మన ఎలీస్ వాళ్ళ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. వేడి వేడి పకోడీలు, వేడి వేడిగా బాదుషాలు, మిక్చరు, టీ, అసలు వావ్ ఎంత బాగా. అలాగే మంచి మంచి రిటర్న్ గిఫ్ట్స్. రియల్గా ఎవ్రీబడి ఎంజాయ్డ్ this meet మాట. ఇంత వర్షంలో కూడా ఎంత బాగా ఎంజాయ్ చేశారు. మళ్ళీ వాళ్ళందరికీ once again thank you so much. వచ్చిన మీ అందరికీ చాలా thanks. మరి ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మరి మంచి కంటెంట్తో మేము అందరం ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.